నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడుతాం. Hi sir.
Hi.
Sir, Raja Saab hit అవుతుందనే ఎక్స్పెక్ట్ చేశాము, but at the same time hit అవ్వకపోగా దీనికి సంబంధించి హెచ్డి ప్రింట్ కూడా మార్కెట్లోకి వచ్చేసింది అనే వార్త అది ఇంకా ఆ, చాలా ఆ, బాధాకరమైన విషయం ఇప్పుడు. ఎందుకంటే ఈ విషయం మీద నిప్పులు జరుగుతున్న ప్రభాస్ మారుతి మీద ఆల్రెడీ కోపంగా ఉన్నారు. ఆయన మారుతికి ఏదో వార్నింగ్ ఇచ్చే ఇచ్చారు అది అని. సో ఏం సార్, అంటే అసలు ఏం జరుగుతుంది, ఎందుకు అంత ఒక్క రోజులోనే ఇంత సినిమా మీద?
మామూలుగా ఇక్కడ ఆ, రెండు విషయాలు ఉన్నాయండి. ఒకటేమో ఆ, మారుతి మీద ప్రభాస్ కోపంగా ఉన్నాడు ఆ, మా అనేది number one.
ఉమ్,
Number two, Raja Saab H D print వచ్చేసింది.
ఉమ్,
ముందుగా రెండో విషయం చెప్పుకొని మళ్ళీ ముందుకు వెళ్దాం. సో మామూలుగా అయితే మొన్న ఐబొమ్మ రవిని పట్టుకున్నాక ఎలాంటి బిల్డప్ ఇచ్చారు పోలీసులు కానీ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, అంటే చిరంజీవి, నాగార్జున అందరూ వెళ్ళిపోయి ప్రెస్ మీట్లో కూర్చొని, ఆయన ఎవరు సజ్జనారు, వీళ్ళందరూ ఏం బిల్డప్ ఇచ్చారంటే ఇంకా పైరసీ అని అంతం చేసేసాం, దాదాపు ఎనిమిది కోట్లు మేము ఖర్చు పెట్టాం దీని మీద, భలే పట్టుకున్నాము, అందరిని పట్టుకున్నాము, పైరసీ ఎలా జరుగుతుంది ఏంటి మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేసి నాశనం చేసేసాం, ఇంకా ఐబొమ్మ రవి అయిపోయాడు అని చెప్పారు.
ఉమ్, సజ్జనార్, ఉమ్, ఇక పూర్తిగా సమూలంగా నాశనం చేసినట్టు.
అని రెండో రోజు నుంచే వస్తూనే ఉన్నాయి.
ఉమ్,
ఐబొమ్మలో ఐబొమ్మ ఆగిపోయింది కానీ వేరే వస్తూనే ఉన్నాయి.
ఉమ్,
మూవీ రూల్స్ వస్తుంది, తమిళ ఎంబీ డాట్ కామ్ వస్తుంది, ఇలాగ చాలా వస్తున్నాయి. అట్లాగే ఏ దేంట్లలో వస్తున్నాయో సోషల్ మీడియాలో కూడా ఒక ఇరవై ముప్పై సైట్లు పెట్టారు, ఇదో వీటిలన్నిట్లో వస్తున్నాయని.
ఉమ్,
దాన్ని ఎవరు మరి ఆపలేదు, వీళ్ళు సజ్జనారు ఆపలేదు, ఎవరు ఆపలేరు.
ఉమ్,
సివి ఆనంద్ మాత్రం కరెక్ట్గా చెప్పాడు, దీన్ని ఆపలేం పైరసీని, కాకపోతే మనం ట్రై చేస్తుండాలి కానీ కంప్లీట్గా ఆపలేం, సాధ్యం కాదు అని చెప్పాడు.
ఉమ్,
అది నిజం కూడా.
ఉమ్.
నేను గత ఇరవై ఏళ్ళ నుంచి నాకు ఈ టెక్నాలజీ మీద కొంత అండర్స్టాండింగ్ ఉంది.
ఇండస్ట్రీ పరంగా టెక్నాలజీ.
సో నేను అంటే వీటిని టొరెంట్ సైట్లు అంటారు మామూలుగా.
ఉమ్,
టొరెంట్స్లో సీడర్స్ అండ్ లీచర్స్ ఉంటారు.
ఉమ్,
సీడర్స్ అంటే మనం అప్లోడ్ చేసే వాళ్ళని సీడర్స్ అంటారు, డౌన్లోడ్ చేసుకునే వాళ్ళని లీచర్స్ అంటారు. లీచ్ అంటే జలగ పీలుస్తుంది, అలాగే లీచర్స్ అంటారు.
ఉమ్, ఉమ్, అవును.
సో ఇది ఎప్పటి నుంచో నడుస్తుంది. నేను ఇరవై ఏళ్ళ నుంచి నేను కూడా ఇంగ్లీష్ మూవీస్, ఓల్డ్ మూవీస్ అంతా టొరెంట్స్ పుణ్యమనే మేము బాగుపడ్డాం.
ఉమ్, ఉమ్.
నిజానికి చాలామంది డైరెక్టర్లు thanks to torrent site పేర్లు కూడా వేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అవి చూడకపోతే ఇంటర్నేషనల్ సినిమాలు మనకు దొరకవు.
అవునవును.
ఒకప్పుడు సినిమా ప్యారడైజ్ అనే ఒక ఇది ఉండేది. వాళ్ళ అప్పట్లోనే మూడు వేలు డబ్బులు కడితే, ఇది పదేళ్లకు ముందు మూడు వేలు కడితే మెంబర్షిప్ కడితే డెబ్బై ఐదు రూపాయల నుంచి వంద రూపాయలు ఒక డివిడి రెంట్.
ఉమ్.
అట్లా కూడా నేను ఒక రెండు వందల డివిడీలు నేను కాపీ చేసి పెట్టుకున్నాను అప్పట్లో.
ఓకే సార్, పైరసీని అరికట్ అని మళ్ళా మీరే ఎట్లా?
సో ఆహా, ఇది పైరసీ కాదు, ఇది నేను చెప్తున్నది అఫీషియల్గా Shop అండి, డివిడీలు రెంట్కి ఇచ్చే షాప్.
Torrent అఫీషియల్ సైట్స్. Okay. హ్మ్. హ్మ్. అర్థం.
అంటే అది కాస్ట్లీ అప్పట్లో, పదేళ్లకు ముందు మూడు వేల డిపాజిట్, వంద రూపాయల డివిడి.
హ్మ్. ఓకే. ఓకే.
మళ్ళీ మనం డివిడీలు కొనుక్కొని, డివిడీలు కూడా కాస్ట్లీ అప్పుడు, మళ్ళీ దాన్ని కాపీ చేయాలి. కాపీ చేయడానికి కూడా టైం ఎక్కువ పట్టేది అప్పట్లో ఉన్న టెక్నాలజీకి.
హ్మ్. హ్మ్.
ఇంత కష్టపడేవాళ్ళం. డౌన్లోడ్ కూడా వారం పట్టేది ఒక డౌన్లోడ్ అంటే.
అబ్బా!
ఇప్పుడు రెండు నిమిషాల్లో అయిపోతుంది సినిమా డౌన్లోడ్.
ఇప్పుడు ఇప్పుడు రెండు నిమిషాలు.
సో ఇలా ఎప్పటి నుంచో ఉంది. నేను చెప్పదలుచుకుంది ఏమంటే అమెరికా కానీ ఇంకే దేశం కూడా ఆపలేకపోయింది.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఇప్పుడు ఇక్కడ పోలీసులు ఆపేస్తారనేది అబద్ధం. సో అందుకని వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా ప్రభాస్ సినిమాకి దెబ్బ పడింది, హెచ్డి ప్రింట్ వచ్చేసింది.
అవును.
మామూలుగా హెచ్డి ప్రింట్లు రావడం కష్టం అండి. మామూలుగా ఏంటంటే థియేటర్ ప్రింట్స్ వస్తాయి.
హ్మ్.
థియేటర్ ప్రింట్ కూడా ఈ మధ్య ఇంతకు ముందు కంటే క్వాలిటీ ఉంది. ఎందుకంటే ఫోన్ ఇప్పుడు ఫోన్లో మంచి క్వాలిటీ వచ్చేసింది.
హ్మ్.
ఐఫోన్ సెవెంటీన్ బ్రహ్మాండమైన క్వాలిటీ ఉంది. దాంతో కానీ తీసుకుంటే హెచ్డి క్వాలిటీ వచ్చేస్తుంది.
హ్మ్.
రెండోది ఏంటంటే ఇవాళ హ్యాకర్స్ ఎక్కడెక్కడ ఇప్పుడు ఆఫ్రికాలో ఉంటారు, ఆఫ్రికాలో రిలీజ్ అవుతుంది.
అవును.
ఆడ డబ్బులు ఇస్తే ఏ ఏ పనైనా జరుగుతుంది ఆఫ్రికన్ దేశాల్లో.
హ్మ్.
ఎందుకంటే అక్కడ బాగా పేదరికం ఉంటుంది కాబట్టి డబ్బులు ఇస్తా ఉంటే, నేను కొద్ది రోజులు ఒక దేశంలో ఉండొచ్చాను.
హ్మ్.
ఆఫ్రికాలో ఏంటంటే ఒక సామెత ఉంది, ఏదైనా ఆఫర్ చేస్తే నో అని చెప్పరు ఎవడు.
హ్మ్.
నువ్వు కూల్ డ్రింక్ ఇస్తానంటాడు, ఎస్ అంటాడు.
అవును.
కాఫీ తాగుతావా, ఎస్ అంటాడు.
<chuckles>
ఏదన్నా offer, anything you offer anything they never say no.
ఏదో మూవీస్ కూడా వచ్చింది sir episodes wise Africans మీద.
ఎందుకంటే వాళ్ళు కరువులో ఉంటారు, వాళ్ళ ప్రావర్ పావర్టీలో ఉంటారు కాబట్టి
హ్మ్. దేవుళ్ళే సార్ ఆళ్ళు గూడా. నో అన్నారంటే అనరంటే.
నో అనరు అనమాట.
<chuckles>
సో అలాగా ఉన్న పరిస్థితిలో అక్కడ ఆ దేశాల నుంచి థియేటర్ వాడే ఇస్తాడు మంచి ప్రింట్ హెచ్డి.
హ్మ్. ఆ!
ఇవాళ ఏముంది, ఎక్కడ జరిగినా ఆన్లైన్లో పెట్టడం ఎంతసేపు, కాపీ కొట్టడం ఎంతసేపు.
హ్మ్.
సో ఇలాగా డీవీ ఇవాళ హెచ్డి ప్రింట్లు అనేవి ఆపడం చాలా కష్టం అండి.
హ్మ్.
ఇది అన్ని సినిమాలకు వర్తిస్తుంది, పెద్ద సినిమాలకి అన్నిటికి కూడా వర్తిస్తుంది. ఈవెన్ హాలీవుడ్ సినిమాలు కూడా పెద్ద పెద్ద సినిమాలు పెట్టేస్తున్నారు.
హ్మ్.
అట్లాగే బుక్స్, కొత్తగా బుక్ రిలీజ్ అయి ఉంటుంది, ఇమీడియట్గా బుక్ డౌన్లోడ్కి ఉంటుంది అనమాట. న్యూ బుక్స్ అన్నీ కూడా ఒక నాకు తెలిసిన ఒక సైట్లో ముప్పై కోట్ల పుస్తకాలు ఉన్నాయండి.
అవును. అబ్బబ్బా!
ఇంకా మరి దాంట్లో లేనివి ఆల్మోస్ట్ ఏమి ఉండవు అనమాట.
అవును.
అట్లాగే ఒక పది కోట్ల ఆర్టికల్స్ ఉన్నాయి దాంట్లో.
హ్మ్.
సో ఇలాగా పుస్తకాలు దొరకందంటూ ఏమి లేదు, సినిమాలు దొరకందంటూ ఏమి లేదు.
సినిమాలు దొరకందని.
కాకపోతే ఏంటంటే థియేటర్కి వెళ్ళి అందరి మధ్యలో కూర్చొని ఒక సినిమా చూస్తే అదొక ఎక్స్పీరియన్స్ ఫ్యామిలీకి, అవుట్కి.
అదొక థ్రిల్ ఉంటుంది గదా! హ్మ్.
ఆ ఎక్స్పీరియన్స్ని ఇవి ఫిల్ చేయవు. ఇదేమన్నా ఇంట్లో చూడాలి, ఈ ఎక్స్పీరియన్స్ రాదు కాబట్టి ఇప్పటికి కూడా థియేటర్లు మొన్న అవుతున్నాయి.
హ్మ్.
రెండోది, బిగ్ స్క్రీన్ మీద సినిమా చూడాలి అన్న ఒక ఫీల్ని ఆ సినిమా క్రియేట్ చేయాలి.
హ్మ్.
అందుకనే మనకి ఇప్పుడు అవతార్ లాంటివి బాగలేకపోయినా మొన్న సినిమాలకి ఎందుకు వెళ్ళారు అవతార్ కంటే, బిగ్ స్క్రీన్ మీద ఆ సౌండు, ఆ విజువల్స్ ఇచ్చే ఎక్స్పీరియన్స్ ఇంట్లో కూర్చొని ఫోన్లో చూస్తే వచ్చే రాదు.
రాదు. హ్మ్.
కాబట్టి మనం సినిమా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తెలుగులో కూడా సినిమాలు తీయాలి.
హ్మ్.
అది తీయట్లేదు. అది తీయకుండా వీటి మీద ఏదో ఏడుస్తున్నారు.
అవును.
ఇప్పుడు రాజాసాబ్కి ఆల్రెడీ గోరు చుట్టూ వచ్చింది, దాని మీద ఇప్పుడు రాకెట్ పోటు పడింది.
రాకెట్ పోటు.
సో అందువల్ల ఇప్పుడు ఆల్రెడీ డిజాస్టర్ ట్రాక్ వచ్చింది, థియేటర్కి ఎవరు వెళ్ళడానికి భయపడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు హెచ్డి ప్రింట్ వచ్చినాక డౌన్లోడ్ చేసుకొని అందులో టెలిగ్రామ్లో వచ్చేసినాక ఏమవుతుందంటే షేర్ అక్కడే కొట్టేస్తారండి, టెలిగ్రామ్ టు టెలిగ్రామ్ కొట్టేస్తారు.
ఇంకా అవును.
సో అలాగా ఫోన్లలోనే డౌన్లోడ్ అయిపోయి ఫోన్లలోనే చూసేసుకుంటున్నారు సినిమా. ఎక్కడో ట్రావెల్లో ఉంటారు, ఇంకెక్కడో పనిలో ఉంటారు, మధ్యలో మధ్యలో సినిమా చూసేస్తారు, అయిపోతుంది నీ పని, జాబును చేసుకుంటూ సినిమా చూసేసుకుంటారు.
అవును. ఎంటర్‌టైన్‌మెంట్ గూడా అయిపోతది. జీ జీరో బడ్జెట్‌లో.
ఎంటర్టైన్మెంట్ మూడు గంటల సినిమాని వన్ అవర్లో చూసేయచ్చు. ఫాస్ట్ ఫార్వర్డ్ సాంగ్స్ అంతా కొడతారు, ఇట్లా ఫైట్లు వద్దులే కొడతారు, మొత్తం వన్ అవర్లో సినిమా చూసేసుకుంటారు.
అవును. స్కిప్పింగ్‌తోనే.
ఇంక థియేటర్కి ఎందుకు పోతారండి?
అవును.
థియేటర్కి ఇంకో సినిమాకు పోతారు కావాలంటే, దీనికి పోరు. సో అందువల్ల ఇప్పుడు రాజాసాబ్కి ఇది పెద్ద దెబ్బ అని చెప్పాలి.
చాలా గట్టి దెబ్బే.
పోలీసులు కూడా వాళ్ళు బిల్డప్ ఇచ్చినంతగా చేయలేకపోయారు.
హ్మ్.
ఇక రెండో ఆస్పెక్ట్, ప్రభాస్ మారుతి మీద కోపంగా ఉన్నాడు అనేది నిజమా అబద్ధమా మనకు తెలియదు.
హ్మ్.
కోపంగా ఉంటే ఎందుకుంటాడు? మారుతి ఏమన్నా ఆయన్ని యామార్చి నేను గొప్ప సినిమా తీస్తానని చెప్పి ఇలాంటి సినిమా తీశాడు అనేది ఏమన్నా మారుతి చేసుంటే, మారుతి ఎలా చేస్తాడండి?
అవును.
ప్రతిదీ ఆయనకు తెలిసే కదా చేసుంటాడు. అంటే ప్రభాస్ చూసుకోలేదా, స్క్రిప్ట్ చదవలేదా, ప్రభాస్ కథ చెప్పినప్పుడు తెలియదా, పోనీ అవన్నీ తెలీదు.
అవును.
తర్వాత సినిమా షూట్ అప్పుడు ఫుటేజ్ చూస్తారు, ఎడిట్ అయినా చూసుకుంటారు, హీరో, ప్రొడ్యూసరు, డైరెక్టర్ అందరూ పోయి కలిసి చూస్తారు, హీరో టీం ఉంటారు, ఆయన టీంలో కూడా చెప్పేవాళ్ళు ఉంటారు, ఇది బాగాలేదు సార్, ఇది బాగుంది, ఇది బాగుంది అని, అప్పుడు కూడా మారుస్తారు.
అవును. అవును.
ఇవన్నీ జరుగుతాయి కదా. ఇవన్నీ ప్రభాస్ ఇన్వాల్వ్ కాలేదా? ఇన్వాల్వ్ కాకపోతే ఆయన తప్పు కదా.
అవును.
సో ఆయన ఒక pan India star, pan India star తన సినిమాని జడ్జి చేసే పరిస్థితి లేకపోతే ఎలా సాధ్యమవుతుంది?
హ్మ్. ఆ రేంజ్‌కి ఎట్లా ఎళ్ళుంటారనేది క్వెషనొస్తది.
ఎట్లా వెళ్తాడు? ఖచ్చితంగా ఆయన అన్నీ చూసుకుంటేనే కదా ఆ రేంజ్కి వెళ్ళాడు.
అవును.
సో లేదు, రెండు ఉంటాయండి ఇక్కడ. కొంతమంది స్టార్లు వాళ్ళు ఇన్వాల్వ్ అవి చేస్తారు, కొంతమంది సెలక్షన్లో కరెక్ట్గా డైరెక్టర్ని సెలెక్ట్ చేసుకొని గుడ్డిగా వాళ్ళని నమ్మేస్తారు.
హ్మ్. హ్మ్.
అది కూడా ఒక పద్ధతి.
బట్ పాన్ ఇండియా సినిమాకి అట్లా అలా ఛాన్స్ ఉంటుందా?
పాన్ ఇండియా సినిమాకు కూడా చే చేసేవాళ్ళు ఉండొచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మంచి డైరెక్టర్ ఉన్నాడు, ఆయన ఇప్పుడు రాజమౌళి ఉన్నాడు, రాజమౌళి కలబెట్టడం మనం ఎందుకు అనుకొని నమ్మేస్తారు రాజమౌళి.
అవును. అవును.
ఇప్పుడు రాజమౌళి ఏమన్నా డిస్టర్బ్ చేస్తాడా మహేష్ బాబు?
కరెక్టే.
చేయడు. ఎందుకంటే రాజమౌళి చూసుకుంటాడని మనకు అనవసరం.
హ్మ్.
మణిరత్నం ఉన్నాడు, అలాంటి వాళ్ళతో వీళ్ళు వెళ్ళి కలబెట్టరు.
హ్మ్.
కాబట్టి అలా కూడా ఉండే అవకాశం ఉంది. కానీ మారుతి అది కాదు కదా.
అవును.
మారుతి చిన్న సినిమాలు తీసుకుంటూ వచ్చిన వ్యక్తి, ఇప్పటి వరకు ఆయన ఏమి వంద కోట్ల సినిమా ఏం తీయలేదు.
హ్మ్.
కాబట్టి మారుతిని నమ్మి వదిలుండే ప్రసక్తి లేదు నాకు తెలిసి.
హ్మ్.
ప్రొడ్యూసర్ కానీ ప్రొడ్యూసర్ టీము, హీరో టీము ఖచ్చితంగా వాళ్ళు చూసుకొని ఉంటారు, జడ్జి చేసుకొని ఉంటారు. ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది వర్కౌట్ అవుతుంది, ఇది వర్కౌట్ అవుతుంది, ఇవన్నీ వాళ్ళకి ఐడియా ఉంటుంది. వర్కౌట్ అవుంది మళ్ళీ మారుతి దగ్గర రీషూట్ చేయించుంటారు ఖచ్చితంగా.
హ్మ్.
ఇవన్నీ జరుగుతాయండి. సో ఇవన్నీ జరుగుతూ జరిగినప్పుడు ఇప్పుడు మారుతిని ప్రభాస్ ఆగ్రహం వ్యక్తం చేశాడు అది ఇదంటే ఆయన కోపం ఉండి చేయొచ్చు,
హ్మ్.
అవును.
ఆహ్, ఎందుకంటే నా సినిమా ఫ్యాన్స్ నన్ను తిడుతున్నారు, ఏమయ్యా కొంప ముంచినావు కదా నా అనేది ఏమన్నా అనుండొచ్చేమో కానీ అంతకంటే మారుతిని బ్లేమ్ చేయడానికి లేదు ఎవరికైనా.
అవును. అట్లా అని ఉండదు. అవును. అవును.
ఎందుకంటే డైరెక్టర్ రోల్ అనేది ఆహ్, మారుతి రా మారుతి లాంటి డైరెక్టర్ రోల్ అనేది తక్కువే ఉంటుందండి.
స్టోరీ సెలక్షన్ అనేది ఆయన చేతి. హ్మ్.
మిగతా వాళ్ళ రోలే ఎక్కువ ఉంటుంది.
అవును.
రెండో ఆయన స్క్రిప్ట్ దగ్గర నుంచి చూసుకుంటారు. ప్రొడ్యూసర్ కూడా ఆయన ఏమి కొత్త ప్రొడ్యూసర్ కాదు, విశ్వప్రసాద్ ఆయనకు బాగా నాలెడ్జ్ ఉంది.
హ్మ్.
విఎఫ్ఎక్స్ వాళ్ళే చేశారు. ఇప్పుడు విఎఫ్ఎక్స్ పూర్ అని వచ్చింది.
హ్మ్.
ఆయన ఒకప్పుడు గర్వంగా చెప్పుకున్నాడు, మేమే చేస్తాం కాబట్టి మా దాంట్లో ఈ విఎఫ్ఎక్స్ చాలా బాగుంటాయని.
అవును.
మరి ఎందుకు ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ బాగాలేదు? టీజర్లోనే విమర్శలు వచ్చాయి కదా, మళ్ళీ అయినా వీళ్ళు కరెక్ట్ చేసుకోవాలి కదా, ఎందుకు చేసుకోలేదు?
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఆ బావుల్లో ఇట్లా దెయ్యాలు వస్తూ ఉంటాయి, అవన్నీ బిలీవబుల్గా లేవు.
అవును. అవును.
లేనప్పుడు మనకి భయం రాదు, భయం రానప్పుడు అది వర్కౌట్ అవునట్టే కదా.
అవును.
అంటే డైరెక్టరు ఇంటెంటెడ్ ఎమోషన్ ఆడియన్స్కి రీచ్ కావాలి.
హ్మ్.
ఇక్కడ కామెడీ అని డైరెక్టర్ ఒక సీన్ చేస్తే కామెడీ రావాలి, అక్కడ హారర్ అని చేస్తే హారర్ రావాలి, సెంటిమెంట్ అంటే సెంటిమెంట్ రావాలి.
అవును. అవును.
అది రా వస్తేనే అది వర్కౌట్ అవుతుంది.
అవును.
ఆడు కామెడీ అని చెప్తాడు, చాలాసార్లు హారర్ అని భయపెట్టినట్టు ఉంటుంది. ఇది ఇప్పుడే కాదు, బూత్లో ఒక సీన్ ఉంటుంది, ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ సీన్.
ఏముండదు. అవును.
అది ఆ అమ్మాయి ఇట్లా మెట్లు దిగి వస్తే వాచ్మెన్ తల ఇట్లా తిరిగిపోయి ఉంటుంది. అక్కడ అమ్మాయి భయపడుతుంది, మ్యూజిక్ కూడా భయపడి మ్యూజిక్ వేసాడు.
అదెందుకు జరిగిందండి?
థియేటర్లో గొల్లుమని నవ్వారు, అంటే అది కామెడీగా ఉంది ఆ తల తిరగడం.
<chuckles> అదే.
అది అంటే అక్కడ ఫెయిల్ అయినాడు డైరెక్టర్.
అవునవును.
కాబట్టి అది అందరికీ ఒక్కోసారి అప్పుడు రామ్ గోపాల్ వర్మ మంచి ఫామ్లోనే ఉన్నాడు, మరి ఆయన ఫెయిల్ అయ్యాడు కదా.
అవును. అవును.
కామెడీ రా కామెడీ వచ్చి వస్తుందని ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు, కామెడీ వచ్చింది.
అవును. హ్మ్.
కాబట్టి ఇంటెడ్ అన్ఇంటెండెడ్ ఎమోషన్ కూడా ఒక్కోసారి మంచిగా కూడా వర్కౌట్ అవ్వచ్చు.
హ్మ్.
ఇంకొకసారి నేను సింధూరంలో చూసాను, సింధూరంలో చనిపోతే ఈయన పరుచూరి వెంకట, ఆయన పేరు వెంకటేశ్వరరావు, భయంకరంగా ఏడుస్తాడు.
హ్మ్.
ఆ ఏడుస్తున్నప్పుడు అది అక్కడ నిజానికి దుఃఖమైన సీన్ అది, కానీ థియేటర్ గొల్లుమని నవ్వారు.
హ్మ్.
ఆయన ఏడుపు కామెడీ లాగా ఉంది, ఆయన ఏడ్చిన పద్ధతి.
పద్ధతి.
సో అలాగే ఉంటాయండి. కాబట్టి అలా ఉంటాయి.
ప్రెజెంటేషన్ లోపాలు గూడా ఉంటూ ఉంటాయి. సార్ కొన్ని ట్రైలర్‌లో ఉన్న సీన్స్ గూడా ప్రొజెక్ట్ చేయలేదు. స్క్రీన్ మీద లేవు అని గూడా ఒక వార్తొచ్చింది.
రాలేదనేది అవును, కొన్ని రాలేదు, అది కట్ చేసి ఉంటారండి, ఎడిటింగ్లో కట్ అయిపోతాయి.
హ్మ్. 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 సార్ ఇంకొక డౌటు. అంటే జనరల్‌గా ప్రభాస్ విషయంలోని లాస్ట్ టైమ్ గూడా ఒక రూమర్ విన్నా. టేస్ట్ చేంజ్ అయింది ప్రభాస్‌ది స్టోరీ సెలక్షన్‌లోని అన్నట్టు. సో, అంటే ఏజ్‌ని బట్టి ఏదైనా టేస్ట్ అట్లా చేంజ్ అవుతుందంటారా?
ఏజ్ని బట్టి కాదండి, వాళ్ళకి ఏంటంటే ప్రతి హీరో కన్ఫ్యూజన్లోనే ఉంటాడండి. ఏ సినిమాలు హిట్ అవుతాయి అనే దాంట్లో కన్ఫ్యూజన్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
హిట్ అయినప్పుడు ఏమవుతుంది, అందుకనే డైరెక్టర్ని హిట్ డైరెక్టర్ని వీళ్ళు ఎందుకు పట్టుకుంటారంటే, ఎందుకు వచ్చిన కర్మ మన కన్ఫ్యూజన్లో ఉన్నాం, ఆయన హిట్ ఇచ్చాడు కదా మళ్ళీ ఆయనకి అప్పగిద్దాం అనుకుంటారు.
ఆ రిస్క్ ఏదో ఆళ్ళే అవును.
ఎందుకంటే ఎవడికి తెలియదండి, ఇక్కడ కన్ఫ్యూజన్ ఉంటుంది.
హ్మ్.
అందుకని ఏదన్నా మారుద్దాం అనుకుంటారు.
అవును.
ఇప్పుడు ఒకేసారి కామెడీ చేస్తున్నాం, ఇన్ని కామెడీలు చాలామంది కథ చెప్పినప్పుడు మనం కామెడీ చెప్ నవ్వుతారు, ఎంజాయ్ చేస్తారు.
అ అవును.
ఫైనల్గా ఏం చెప్తారు కదని తెలుసా, ఆల్రెడీ నేను రెండు మూడు కామెడీలు చేశానండి, ఇప్పుడు ఏదైనా మంచి యాక్షన్ చేద్దాం అనుకుంటున్నాను, మీ దగ్గర ఏమైనా యాక్షన్ సబ్జెక్ట్ ఉంటే చెప్పండి అంటారు.
హ్మ్.
ఓకే.
సో అలా ప్రభాస్ కూడా ఒక డిఫరెంట్ చేద్దామని మారుతిని హారర్ కామెడీ చేద్దామని అనుకోని ఉంటాడండి ఆయన.
హ్మ్. హ్మ్. కానీ హిట్ అయ్యుంటే నిజంగానే మంచి సక్సెస్ ఉండేది సార్ పాపం.
ఆ, మంచి ఇదైంది కాబట్టి ఇప్పుడు అందుకనే ఇక్కడ మారుతి అయితే మంచిగా హారర్ కామెడీలు బాగా చేస్తాడు కదా అని ఆయన సెలెక్ట్ చేసుకోండి.
ఆ! అవును.
కాబట్టి ఇప్పుడు మనం ఫ్లాప్ అయిపోయింది కాబట్టి వాళ్ళ టే- వాళ్ళ జడ్జిమెంట్ తప్పు, వాళ్ళకి ఏమి తెలియదు అనేది అబద్ధం.
హ్మ్.
వాళ్ళ ప్లేస్లో ఉంటే తెలుస్తుంది మనకి.
అవును.
మార్కెట్ ఉన్నా కూడా వాళ్ళ టెన్షన్స్ వాళ్ళకు ఉంటాయండి, వాళ్ళకే ఎక్కువ టెన్షన్స్ ఉంటాయి.
అవును.
అందుకనే ప్రభాస్ చెప్పాడు, నా రిలీజ్ అప్పుడు నేను నిద్రపోతాను, ఎవరు లేపొద్దు అని చెప్పి, నాకు టెన్షన్ అని చెప్పి.
హ్మ్. ఆ!
కాబట్టి ఆ, మనం చెప్పలేం.
సో, ఇంక మనం ఏం చేయలేం. మొత్తానికి హెచ్‌డి ప్రింట్ వచ్చేసింది. ఇంకా.